ప్రియ శ్రోతలు, ఈరోజు మన పాఠం తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం 4 నుండి 8వ వచనం వరకు సావధానంగా వినండి. పౌలు తెస్సలోనికయులకు రాస్తూ అన్నాడు, దేవుని వలన ప్రేమించబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి, అనగా మా సువార్త మాటతో మాత్రముగాక శక్తితో, పరిశుద్ధాత్మతో, సంపూర్ణ నిశ్చయతతో మీ వద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలుసు. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉన్నామో మీరెరుగుదురు. పరిశుద్ధాత్మ వలన కలిగే ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్ములను ప్రభువును పోలి నడుచుకొన్నవారయ్యారు. కాబట్టి మాసిదోనియలో అకయ్యలో విశ్వాసులందరికీ మాదిరి అయ్యారు. ఎందుకనగా మీ వద్ద నుండి ప్రభువు వాక్యము అకయ్యలో మాసిదోనియలో మోగింది. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందు దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసము వెల్లడి అయింది. గనుక మేము ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. ప్రియ శ్రోతలు వింటున్నారా? సహోదరులారా, మీరు ఏర్పరచబడిన వారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం, ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొన్నాడు. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులము అయి ఉండాలని మనలను దేవుడు ఏర్పరచుకున్నాడు. తెస్సలోని సంఘస్థులకు పౌలు ఈ ఏర్పాటును గురించి ఎన్నో సంగతులు చెప్పాలనుకున్నాడు. దేవుని పక్షంగా తాను మాట్లాడుతున్నాడు. కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు హేతువాదానికి, భౌతికమైన రుజువులకు అతీతమైనవి. రుజువులు లేకపోయినా విశ్వాసము ద్వారా కొన్నిటిని అంగీకరిస్తాము. కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు రుజువులకు పరిమితమైనవి కావు. దేవుని ముందు ఏర్పాటును రుజువు చేసే ప్రయత్నం పౌలు చేయటం లేదు. దానిని ఒక వాస్తవిక సత్యంగా ప్రకటిస్తున్నాడు. దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి మాకు తెలుసు. ఇది దేవుని ఏర్పాటు. ఆయన సృష్టికర్త. జగత్పునాదికి ముందే నిన్ను నన్ను క్రీస్తునందు ఏర్పరచుకున్నాడు. దేవుడు సార్వభౌముడు. ఆయనకు సృష్టి మీద సమస్త హక్కులు ఉన్నాయి. ఈ సమస్త విశ్వాన్ని సృజించినవాడు దేవుడే. ఎలా సృష్టించాడు అని వాదోపవాదాలు పెట్టుకోవడం అవివేకం. ఆదికాండంలో సృష్టిక్రమం వర్ణించబడి ఉంది. ఆదియందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. ఇది నిజం, తిరుగులేని సత్యం. సృజించిన దేవుడు శాసించగలడు. ఆయనకు ఆ హక్కు ఉన్నది. సృష్టి వెనుక దేవుని సంకల్పమున్నది. దేవునికి ఒక ప్రత్యేక ఉద్దేశ్యమున్నది. దేవుని మహిమ కోసమే ఈ సమస్త జగత్తు సృజించబడింది. కొండమీది ప్రసంగంలో యేసు ప్రభు మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో అన్నాడు, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచేటట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. మీ సత్క్రియలు నిన్ను మహిమపరుస్తాయని ప్రభు అనలేదు. నీ సత్క్రియలు పరలోకమందున్న నీ తండ్రిని మహిమపరచాలి. దేవుడు సృష్టికర్త. ఈ చరాచర జగత్తు ఆయన మహిమ కోసమే ఉనికి కలిగి ఉన్నది. ఆయన అద్వితీయుడైన దేవుడు. ఆయన తప్ప మరి ఒక దేవుడు లేడు. ఆయనకు ఆలోచన చెప్పే మంత్రులెవరూ అక్కరలేదు. ఆయన తన సంకల్పము చొప్పున ఈ సృష్టిని నడిపిస్తున్నాడు, పర్యవేక్షిస్తున్నాడు. అంతా ఆయన మహిమ కోసమే. మనము నివసిస్తున్న ఈ జగత్తు దైవకేంద్రితమైన సృష్టి. ఇది మానవ కేంద్రితము కాదు. ఇది భౌగోళిక ప్రాముఖ్యము మాత్రమే కాదు, పరలోక వాస్తవానికి ఇది నీడ మాత్రమే. తన సృష్టి అయిన ఈ విశ్వమును దేవుడు తన చిత్తప్రకారమే నిర్వహిస్తున్నాడు. దేవుడు నిరంకుశుడు కాడు. ఆయన మహానీతిమంతుడు. ఆయన న్యాయశీలి. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు చేసే ప్రతి పని న్యాయసమ్మతమైనది. దేవుడు ఎన్నడూ తప్పు చేయడు. దేవుని సంకల్పానికి తిరుగులేదు. ఏది జరిగినా అది ఆయన జరగనిచ్చిందే. అంతా ఆయన మహిమ కోసమే సమకూడి జరుగుతుంది. ఆయన సార్వభౌముడు. ఆయన వ్రేలి కదలిక చొప్పున సమస్తము జరుగుతుంది. ప్రియశ్రోతలు, కొంచెం ఆలోచించండి. నీవు నేను పుట్టాము. పుట్టలేదు అనుకో, అప్పుడు నీకు ఉనికే లేదు. నీవు పుట్టకముందు దేవుడు నిన్ను పుట్టమని అడిగాడా? అప్పుడు నీవు అసలు లేవుగదా. సంకల్పము దేవునిదే. నా ఉనికికి దేవుడే బాధ్యుడు. నీవు స్త్రీగా పుడతావా పురుషుడిగా పుడతావా అని నిన్నడిగాడా? నీకు ఉనికే లేనప్పుడు ఆయన నిన్ను అడగడమనేదే ఉండదు. నీకు ఏ తల్లిదండ్రులు కావాలి కోరుకో అని దేవుడు అడిగాడా? అదేమీ లేదు. ఇందులో నా ఇష్టాయిష్టాలతో నిమిత్తమే లేదు. ఈ విశ్వమంతా ఆయనది. ఆయనే దీన్ని నడుపుతున్నాడు. నీకు ఇష్టమున్నా లేకపోయినా అది అంతే. అది దేవుని అధికారం. దేవుడు నిరంకుశుడు కాడు. ఆయన చిత్తప్రకారమే నీకు సమస్తము జరిగింది, జరుగుతుంది. రోమాపత్రిక 9వ అధ్యాయం 14వ వచనంలో పౌలు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. కాబట్టి ఏమంటాము? దేవుని యందు అన్యాయమున్నదా? అట్లనరాదు. దేవుడు చేసిన ప్రతి పని నిర్దుష్టమైనది. అందులో ఎట్టి లోపము ఉండదు. మనము దేవుని సృష్టి. అంతేకాదు, స్వభావరీత్యా మనమంతా పాపులం. మనుషుల్లో ఎవరూ పుట్టుకచేత పరిశుద్ధులు కారు. మానవులందరూ దేవునికి తిరుగుబాటు చేసిన వారే.
దేవుని సార్వభౌమత్వాన్ని ఒప్పుకొనని ఏ ప్రభుత్వమూ నిలవదు. మానవులు దేవుని సృష్టి. అందుచేత మానవులందరూ ఆయన ఎదట సాగిలపడి ఆయనకు మ్రొక్కాలి. పౌలు తెస్సలోని సంఘస్థులతో అంటున్నాడు, దేవుని వలన ప్రేమించబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి మాకు తెలుసు. ఈ సృష్టిని సృష్టికర్త నడిపిస్తున్నాడు. నీవు నేను ఆయనను స్తుతించాలి. నీవు దేవుని కొరకు తీర్మానం చేసుకోగలవు. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో ప్రభు అన్నాడు, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా వద్దకు వచ్చి దప్పి తీర్చుకోవాలి. సోదరుడా, సోదరి, నీవు దప్పిగొని ఉన్నావా? అయితే ఉన్నపాటున క్రీస్తు వద్దకు వచ్చి దప్పి తీర్చుకో. ఆయన నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు దప్పి కావటం లేదా? అయితే నీవు రానక్కర్లేదు. నశించిన ఈ లోకానికి దేవుడు ఉచితమైన సంపూర్ణమైన రక్షణను ఇవ్వజూపుతున్నాడు. ఆయన ఇస్తున్నది తీసుకుంటావో నిరాకరిస్తావో అది నీ తీర్మానానికే విడిచిపెట్టబడింది. మన స్వేచ్ఛను ఎలా వాడుకుంటామో దానికి మనమే బాధ్యులం. తీసుకోవడమో తిరస్కరించడమో అది నీ చేతిలోనే ఉంది. పౌలంటున్నాడు, మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉన్నామో మీరెరుగుదురు. మా సువార్త మాటతో మాత్రముగాక శక్తితో, పరిశుద్ధాత్మతో, సంపూర్ణ నిశ్చయతతో మీ వద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలుసు. ఇంతకు పౌలు ఏమంటున్నాడు? సంఘబిడ్డలారా, మేము మీ మధ్యకు వచ్చినప్పుడు మీరు మామూలు మనుషులే. మీ పెదవులు నాలుకలు మట్టి శరీరంలో భాగాలే. మనుషులు ఏమేమో మాట్లాడుతుంటారు. నాలిక ఉన్నది గనక ఏమైనా మాట్లాడవచ్చు. కాని మేము దేవుని వాక్యాన్ని బోధించాము. మేము ప్రకటించిన సువార్త కేవలము మాట కాదు, శక్తితో పరిశుద్ధాత్మతో వాక్యం మీ వద్దకు వచ్చింది. మనము దేవుని వాక్యం ప్రకటించినప్పుడు పరిశుద్ధాత్మ మన మాటలను తీసుకుని వాడుకుంటాడు. దేవుని వాక్యం వినడం చేత విశ్వాసం కలుగుతుంది. దేవుని ఆత్మ దేవుని వాక్యాన్ని వాడుకుంటాడు. దేవుని వాక్యంలో ఎట్టి లోపము లేదు. దేవుని వాక్యం ద్వారా దేవుడు స్వయంగా మనతో మాట్లాడతాడు. దేవుని వాక్యమనే ఖడ్గము మన హృదయముల గుండా దూసుకుపోతుంది. పౌలంటున్నాడు, మా సువార్త కేవలము మాట మాత్రమే కాదు, అందులో శక్తి ఉన్నది. పరిశుద్ధాత్మతో నిశ్చయతతో మీ వద్దకు వచ్చి ఉన్నది. మీ నిమిత్తం మేము మీ మధ్య ఎలా ప్రవర్తించామో మీకు బాగా తెలుసు. మేము మీ వంటి మనుషులమే. మా మాటలు మనుషుల మాటలే. మట్టి పాత్రలో దేవుడు మహిమైశ్వర్యాన్ని ఉంచాడు. మానవ భాషలోనే దేవుని సువార్త ప్రకటించబడుతున్నది.
దేవుని వాక్యం మీ వద్దకు వచ్చింది. ఆ వాక్యం మామూలు మాటలుగానే ధ్వనించవచ్చు. అందులో శక్తి ఉన్నది. పరిశుద్ధాత్మ ఉన్నాడు. ప్రియ సోదరీ సోదరులారా, వాక్యం ప్రకటించబడినప్పుడల్లా పరిశుద్ధాత్మ వాక్యములో ఉండి పనిచేస్తాడని గ్రహించండి. పరిశుద్ధాత్మ మన మాటలను వాడుకున్నప్పుడు ఆ మాటలకు అద్భుతమైన శక్తి వస్తుంది. వాక్యాన్ని వింటూ ఉంటే బండలాంటి గుండెలు కరిగిపోతాయి. దేవుని ఆత్మ దేవుని వాక్యాన్ని వాడుకుంటాడు. దేవుని వాక్యంలో ఎట్టి లోపమూ లేదు. మాట్లాడుతున్నది దేవుడే. ఇందులో మానవుడి ప్రమేయం లేదు. 1 పేతురు 1:23. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వత జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. దేవుని ఆత్మ వల్ల వాక్యము శక్తివంతమై నీలో దేవుని బీజమై నిన్ను కొత్తగా పుట్టిస్తుంది. దేవుని ఆత్మ వాక్యము ద్వారానే పనిచేస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడు. నశించిన ఒక పాపిని దేవుని బిడ్డగా మారుస్తాడు. దేవుని వాక్యము తెస్సలోనికకు వెళ్ళింది. అది ఒక రోమా వలస కేంద్రం. అక్కడ దేవుణ్ణి ఎరగని వారు, అన్యులు అధిక సంఖ్యాకులు నివసిస్తారు. అక్కడ బలమైన రోమా సైన్యం స్థావరంగా ఉంటుంది. రాజకీయ శక్తి, సైనిక బలం రోమా ప్రభుత్వానికి ఉన్నాయి. రోమా ప్రభుత్వ శాసనాలు చాలా కఠినమైనవి. రోమా సంస్కృతి ప్రజలను ఎంతగానో ప్రభావితం చేసింది. తెస్సలోని పట్టణంలో రోమియ నాగరికత ఎంతగానో విస్తరించింది. పౌలు స్థానిక సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. దేవుని వలన ప్రేమించబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి, అనగా మా సువార్త, మాటతో మాత్రము కాక శక్తితో, పరిశుద్ధాత్మతో, సంపూర్ణ నిశ్చయతతో మీ వద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలుసు అంటున్నాడు. మీ మధ్య మేము ఎలా ఉన్నాము, ఎలాంటి మనుషులమో మీరెరుగుదురు. ప్రియశ్రోత, వింటున్నావా? ప్రతి వ్యక్తి దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యమే మనిషిలో మార్పు తేగలదు. రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం ఇదే మాట అంటోంది. వినటం వలన విశ్వాసము కలుగుతుంది. వినడము క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. ఈ విధంగా దేవుని వాక్యం మనిషిలో అద్భుతం జరిగిస్తుంది. దేవుని వాక్యం ఒక అద్భుత గ్రంథం. పరిశుద్ధాత్మే లేకపోతే దేవుని వాక్యమంతా ఉట్టి మాటలే. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యం మహాశక్తిగా మారుతుంది. విశ్వసించే ప్రతి ఒక్కరినీ రక్షించే శక్తి.
యోహాను సువార్త 16వ అధ్యాయం 7 నుండి 11వ వచనం వరకు ప్రభు అన్నాడు, నేను మీతో సత్యమే చెబుతున్నాను. నేను వెళ్ళిపోవడము వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుతాను. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గురించి, తీర్పును గురించి లోకం ఒప్పుకునేటట్లు చేస్తాడు. లోకులు నాయందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చి, నేను తండ్రి వద్దకు వెళ్లడం వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి, ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకునేటట్లు చేస్తాడు. పౌలు థెస్సలొనీకయులకు ఈ సంగతులన్నీ ప్రబోధిస్తున్నాడు. అంటున్నాడు, మీరు మాసిదోనియలో అకయ్యలో విశ్వాసులందరికీ మాదిరి అయ్యారు. పరిశుద్ధాత్మ వలన కలిగే ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకునేవారయ్యారు. పౌలు, సీల, తిమోతి ఈ ముగ్గురూ వారికి మాదిరిగా ఉన్నారు. పౌలు ఈ మాట చెప్పగలిగాడు అంటే ఆయన పవిత్ర శీలం ఏ స్థాయికి చెందిందో మనము గ్రహించగలం. విశ్వాసులు ప్రభువును పోలి నడుచుకుంటారు. అలాగే పౌలును, సీలను, తిమోతిని నాయకులుగా అంగీకరించి వారిని అనుసరిస్తున్నారు. వారు గొప్ప ఉపద్రవమందు వాక్యమును అంగీకరించారు. వారికి పరిశుద్ధాత్మ వలన ఎంతో ఆనందం కలుగుతున్నది. ఉపద్రవం, ఆనందం ఈ రెండు పరస్పర విరుద్ధమైన మాటలు. తూర్పుకు పడమరకు ఉన్నంత వ్యత్యాసం ఈ మాటలకున్నది. ఈ రెండు కలవవు. రాత్రి పగలులాగా ఈ రెండూ వేరువేరుగా ప్రత్యేకంగా ఉన్నాయి. వేడి, చలి ఈ రెండూ ఒకటి కావు. ఒక వ్యక్తి శ్రమలు అనుభవిస్తున్నాడు అంటే అతనికి సహజంగా ఆనందం ఉండదు. ఇది ప్రకృతి నియమం. ఒక వ్యక్తికి ఆనందం ఉన్నది అంటే అతనికి ఉపద్రవము లేనట్లే. అయితే క్రీస్తునందు సహజాతీతమైన అనుభవం భక్తులకు కలుగుతుంది. వారు పరిశుద్ధాత్మయందలి ఆనందముతో గొప్ప ఉపద్రవముతో ఉండగలుగుతారు. బయట ఎన్ని ఉపద్రవాలు వారికున్నా హృదయంలో ఆనందం నిండి ఉంటుంది. ఇది ఆనంద విజయం. స్వస్థత అంటే ఇదే. బాధలో మహానందం అనుభవిస్తున్నారు. పడకలో ఉండి బాధతో మూలుగుతున్నారు. ఆ మూలుగు దేవునికి స్తుతిగా మారుతుంది. ఈ లోకంలో ప్రజలు ఎన్నెన్నో వినోద కాలక్షేపాలు పెట్టుకుంటున్నారు, నవ్వుతున్నారు, గంతులేస్తున్నారు. వారికేమీ శ్రమ ఉన్నట్టు కనిపించదు.
ఆనందం, ఉపద్రవం ఈ రెండిటినీ లోకం దూరదూరంగా ఉంచుతుంది. ఆనందము ఉంటే ఉపద్రవం ఉండదు, ఉపద్రవము ఉంటే ఆనందము కూడా ఉండదు. కాని తెస్సలోని విశ్వాసులను గురించి పౌలు అంటున్నాడు, ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యము అంగీకరించారు. వారు ఎన్నో బాధలు, హింసలు అనుభవించారు. ఎన్నో కష్టనష్టాలు వారి మీదికి వచ్చిపడ్డాయి. అయినా వారికి పరిశుద్ధాత్మయందలి ఆనందమున్నది. వారికి చేదులోనే తీయదనం అనిపిస్తున్నది. చేదు, తీపి ఈ రెండూ మిళితమైపోయాయి. క్రైస్తవ జీవితంలో హృదయంలో మధురమైన అనుభవాలు వారికి కలుగుతున్నాయి. క్రైస్తవానందం బాధకు, ఉపద్రవానికి అతీతమైనది. అలనాటి భక్తులు తమ హతసాక్ష్యమందు ఆనందించారు. మహాబాధామధ్యంలో ప్రభువునందు ఆనందించడం క్రైస్తవ విశ్వాసులకే సాధ్యం. ప్రియ శ్రోతలు వింటున్నారా? మాసిదోనియా, అకయ్యలోని విశ్వాసులందరికీ తెస్సలోని సంఘస్థులు మాదిరిగా ఉన్నారు. మాసిదోనియా, అకయ్యా ప్రాంతాలు ఐరోపా ఖండానికి చెందినవి. మహా అలెగ్జాండర్ సామ్రాజ్యంలో గ్రీసు, మాసిదోనియా ప్రాంతాలు ఒకటయ్యాయి. రోమా వలస కేంద్రమైన తెస్సలోనికయ్యలో వివిధ సభ్యతలు మేళవించాయి. వీరి ప్రవర్తన అందరికీ ఆదర్శప్రాయంగా కనిపించింది. ఈ రోజున కూడా కొందరు క్రైస్తవులు ఇతరులకు మాదిరిగా ఉన్నారు. అయితే అలాంటి సంఘాలు బహు కొద్దిగా ఉన్నాయి. ఈ రోజున తెస్సలోని సంఘాలను పోలిన ఆదర్శ సంఘాలు దేవునికి కావాలి. పౌలంటున్నాడు, మీ వద్ద నుండి ప్రభువు వాక్యము మాసిదోనియలో, అకయ్యలో మోగింది. అక్కడ మాత్రమే కాదు, ప్రతి స్థలంలో మీ విశ్వాసం వెల్లడి అయింది. పౌలు ఎక్కడికి వెళ్ళినా అందరూ తెస్సలోనిక సంఘాన్ని గురించే చెప్పుకుంటున్నారు. ఈ విషయంలో పౌలు ఇంకేమి చెప్పగలడు? ప్రియ శ్రోతలు గమనించండి. దేవుని వలన ప్రేమించబడిన సహోదరులారా అని పౌలు తెస్సలోని సంఘస్థులను సంబోధిస్తున్నాడు. మనము దేవునికి ప్రియులము. మన దేవుడు ప్రేమ. మనము ఏర్పరచబడిన వారము గనుక దేవుని ప్రేమను అనుభవించగలుగుతున్నాము. దేవుడు మనలను ఏర్పరచుకొనడంలో ఆయన ప్రేమను గుర్తించగలం. దేవుడు మనలను ఎప్పుడో ఏర్పరచుకున్నాడు. పిలిచినవాడు ఆయనే. ఆ పిలుపు విని వచ్చిన వారు ఏర్పరచుకొనబడిన వారవుతున్నారు. మనమే దేవుని ఏర్పాటు. సువార్త కేవలము మాటతో మాత్రము కాదు. సువార్తను మనము మాటలలో ప్రకటించినా ఆ మాటలలో శక్తి ఉన్నది. పరిశుద్ధాత్మ ఉన్నాడు. సువార్తలో సంపూర్ణ నిశ్చయత ఉన్నది. నిశ్చయత అంటే ఒప్పుదల, గాఢమైన నమ్మకం, దృఢమైన ఒప్పుకోలు.
రోమాపత్రిక 8వ అధ్యాయం 15-16 వచనాలు. భయపడడానికి మనము దాస్యపు ఆత్మను పొందలేదు, దత్తపుత్రాత్మను పొంది ఉన్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిస్తున్నాడు. ఇదే సంపూర్ణ నిశ్చయత. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉన్నామో మీరెరుగుదురు. మా ప్రవర్తన ఎలాంటిదో మీ మధ్య మేము సేవ చేస్తూ ఉండగా మీరు గమనించారు. పౌలు అంటున్నాడు, మీరు మమ్ములను పోలి నడుచుకున్నారు, ప్రభువును పోలి నడుచుకున్నారు. అనగా మేము ప్రభువును వెంబడిస్తున్నాము, మీరు మమ్ములను వెంబడిస్తున్నారు. మనమంతా ప్రభువునే వెంబడిస్తున్నాము. మమ్మును పోలి నడుచుకున్నారు అన్నప్పుడు ప్రభువుతో పాలివారము అని అర్థం వస్తుంది. క్రీస్తులాగా ఉండడం ప్రతి విశ్వాసి పట్ల దేవుని చిత్తం. 1 కొరింథీ 4వ అధ్యాయం 16వ వచనం పౌలన్నాడు, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మను కన్నాను గనుక మీరు నన్ను పోలి నడుచుకునేవారై ఉండాలని మిమ్మను బతిమాలుకుంటున్నాను. మరో సందర్భంలో పౌలు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. మరో చోట పౌలు అన్నాడు, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనండి. మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకునే వారిని గురిపెట్టి చూడండి. మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించారో, నాయందు ఉన్నట్టుగా ఏవి విన్నారో, ఏవి చూచారో అట్టి వాటిని చెయ్యండి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం అంటోంది, మనము క్రీస్తులో పాలివారము. గలతీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో పౌలన్నాడు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరల నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. ప్రియ శ్రోతలు, పౌలు మనస్సు ఎలాంటిదో గుర్తించారా? మీరు గొప్ప ఉపద్రవమందు వాక్యాన్ని అంగీకరించారు. వాక్యాన్ని అంగీకరించడమంటే దానికి లోబడ్డారు అని అర్థం. యేసుక్రీస్తు శిలువ మీద చేసి ముగించిన బలిని గుర్తించాలి. దేవుని ప్రేమ పిలుపునకు ప్రతిస్పందన చూపాలి. మారు మనస్సు పొందాలి. ప్రభువునందు విశ్వసించాలి. రక్షణ అనేది ఒక సందేశం. అంతేకాదు, రక్షణ అంటే రక్షకుడే. వాక్యమును అంగీకరించడము అంటే యేసుక్రీస్తును అంగీకరించడమే. సువార్త సందేశాన్ని అంగీకరించినప్పుడు యేసుక్రీస్తునే వ్యక్తిగతంగా స్వీకరిస్తున్నాము. వారికి గొప్ప ఉపద్రవం కలిగింది. అయినా వారు క్రీస్తును అంగీకరించారు. వారి చుట్టూరా ప్రతిఘటనలు ఎక్కువగా ఉన్నాయి. అయినా వారు యేసుక్రీస్తును, ఆయన సువార్తను విశ్వాసముతో అంగీకరించారు. ఉపద్రవము మధ్య వారు పరిశుద్ధాత్మ వలన ఆనందించారు.
పరిస్థితులను అధిగమించిన ఆనందం క్రీస్తునందు ఉన్నది. రోమాపత్రిక 5వ అధ్యాయం 2 నుండి 5వ వచనం వరకు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేస్తుందని ఎరిగి శ్రమలయందు అతిశయపడదాము. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రియ శ్రోత, నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.